హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం puri ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఏదైతే puri ప్యాకెట్ చూపిస్తున్నానో ఆ ప్యాకెట్ యూస్ చేసి మీరు puri చేయండి. చాలా బాగా స్మూత్గా స్పాంజీగా వస్తాయి. నేనైతే కొలతలు లేకుండా అలానే వేస్తున్నాను. మీరు కొలతలు కావాలంటే 2 కప్పుల మైదా పిండి వేసుకోండి, అంటే puri పిండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు puri కూడా అలానే సాఫ్ట్గా వస్తాయి. ఒక చిటికెడంత ఉప్పు వేయండి. ఇంకా బాగా కలపండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, ఉడికే పట్టుకుంటే స్మూత్గా ఉంది. ఇంకా మీకు తగినంత వాటర్ వేసుకోండి. మీకు పిండి ఎలా కలపాలని తెలుసు కదా, ఆ విధంగానే ఒక చిన్న చిటిక పాటించండి. తగినంత నూనె వేయండి. చాలా స్మూత్గా స్పాంజీగా వస్తాయి. చూడండి, నేను పిండి కలుపుతున్నాను. పిండి మొత్తం కలిపేసినాక పైన కొంచెం చిటికరంత నూనె వేయండి. నూనె వేసి మళ్ళీ బాగా కలపండి. ఈ puri మటుకు చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి చూస్తూ. చూడండి, మెత్తగా ఉంది పిండి, చేతితో పట్టుకుంటానే. ఇంకా ఇది బాగా కలిపేసినాక ఒక 10 నుంచి ఒక 25 నిమిషాలు, ఒక అర్ధ గంట అయినా కూడా ఓకే. బాగా ఎంత నానితే అంత బాగుంటుంది పిండి అనేది. నానబెట్టేసేయండి. చూడండి, ఇంకా నేను మెత్తగా కలిపేసి నానబెడుతున్నాను మూత పెట్టేసి. చూడండి, పిండి కలిపి నేను 10 నిమిషాలు కలిపితే మెత్తగా వచ్చేసింది. చిన్న ఒక 15 నిమిషాలు తీసి చూడండి, మెత్తగా ఉంది. చూడండి, పట్టుకుంటే అలా ఊరికే రౌండ్గా వచ్చేస్తుంది. ఇంకా puri కూడా చాలా స్మూత్గా అవుతుంది. చూడండి, నేను ఇంకా మీకు ఎంత కావాలో అంత, పెద్ద puri అయితే పెద్దగా కొంచెం ఎక్కువ తీసుకోండి, చిన్న అయితే చిన్నగా తీసుకోండి. నేనైతే నిమ్మకాయ అంత సైజ్ అంతా పిండి తీసుకొని స్మూత్గా ఉంటలు చేసుకుంటున్నాను. చూడండి, మీరు కూడా అలానే చేసుకోండి. చూడండి, మెత్తగా ఉంది పిండి. పూరీలు కూడా మెత్తగా వస్తాయి. చూడండి, అన్నీ నేను చేసుకునేసాను. నిమ్మకాయ అంత సైజు. చూడండి, ఈ puri మటుకు చికెన్లో కానీ ఆలు కుర్మాలో కానీ చాలా బాగుంటుంది, గ్రేవీ టైప్స్కి. చూడండి, ఇంకా నేను రెడీగా పెట్టుకునేసాను. నేను పీట మీద కాకుండా బండ మీద చేస్తున్నాను. మీరు కూడా బండ ఉంటే బండ మీద చేసుకోండి. సో నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. మెత్తగా వచ్చేస్తుంది చూడండి puri. ఊరికే అలా రుద్దితే జరుగుతూ ఉంది.
ఇంకా ఈ విధంగానే అన్నీ చేసుకోండి రౌండ్గా. చూడండి, ఇంకా నేను ప్లేట్లో వేసుకుని వేస్తున్నాను. చూడండి, నేను అన్నీ రౌండ్గా చేసుకొని పెట్టుకుని వేసాను పక్కన. ప్లేట్ కన్నా బండ అయితే త్వరగా వస్తాయి. నేను తగినంత నూనె వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయింది చూడండి. puri నేను ఎలా అయితే కాలుస్తున్నాను మీరు కూడా అలానే కాల్చండి, చాలా బాగుంటాయి. ఇవి ఏమంటే రెడ్గా రావు, కొంచెం లైట్గా వస్తాయి, బ్రౌనిష్ కలరు. చూడండి, ఈ విధంగా పొంగుతున్నాయి చూడండి. ఈ విధంగా చేసుకోండి puri మీరు, చాలా బాగుంటుంది, మెత్తగా గట్టిగా లేకుండా. ఎక్కడైనా జర్నీస్ కూడా చాలా బాగుంటుంది. puri మెత్తగానే ఉంటుంది, గట్టిగా అవ్వదు. చూడండి, నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి పొంగుతుంది, చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఈ చిన్న చిటికా పాటించండి, నేను చెప్పినట్టుగా మీకు పూరీలు వస్తాయి, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ నాన్ వెజ్కి అయితే చాలా బాగుంటాయి ఈ పూరీస్. చూడండి, నేను అన్నీ చేసుకునేసాను. ఈ విధంగా మీరు చేసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you.